Vemuru నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నక్క ఆనంద్ బాబు సోమవారం రిటర్నింగ్ అధికారి ముందు నామినేషన్ దాఖలు చేశారు. వేమూరు ఎన్టీఆర్ పుర వీధుల నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అట్నుంచి దళిత కాలనీల మీదుగా మెయిన్ రోడ్డుకు చేరుకున్న స్వర్గీయ బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేశారు. నామినేషన్ కార్యక్రమం అనంతరం విలేకరులతో మాట్లాడారు. వేమూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో నాలుగో పర్యాయం నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జనసేన సమన్వయకర్త ఊప రాజేష్, కత్తెర సురేష్, గొట్టిపాటి మరియు నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనకాల చాలా మంది ఉన్నారన్న మన కార్యకర్తలలో ఎదురు రావాలి జన సైనికులు.
నా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఎన్డీఏ మిత్ర బృందానికి కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో వేమూరు శాసనసభ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మరి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వారు కూడా మద్దతిస్తాం. గత మూడు సార్లు నామ దాఖలు చేశాను, ఇది నాలుగోసారి. ఒక ఒకదాన్ని ఒకటి మరి నా దగ్గర అధికారం లేదు లేదు కానీ కార్యకర్త అండదండలు, నాయకుల యొక్క ఆశ స్పష్టపడ్డాయి. ఈ రోజు ఇవాళ ఒక నామినేషన్ దాఖలు చేస్తున్నానండి ఒకటి చెప్తే ఇవాళ ఎంతమంది జనం వచ్చారో మరి నాకైతే వర్ణించడానికి మరి మాటలు సరిపోవట్లేదు. అంతమంది ఈరోజు అటెండ్ అయ్యి నాకు ఆశీస్సులు అందజేస్తున్నందుకు వారందరికి కూడా ఏ విధంగా రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇరవై ఒక్క రోజులు ఇక ఎన్నికలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం సర్వనాశనం అయింది. ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ప్రజాస్వామ్యంలో చవిచూడనటువంటి కష్టాలు చవి చూసాం. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిట్ట నిలువున పాతరేయబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇలా ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ భుజాల మీదకి ఎత్తుకొని.